నాయకత్వం! జై జనసేన! జై జనసేన!
నేనున్నది మీకోసమంటూ జనం వైపు పయనం సాగించే పవన్కు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కేక్ కట్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో పవన్ అభిమానులు ఐదు వందల మంది రక్తదానం చేశారు. పలుచోట్ల కూటమి నేతలు పవన్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కేక్లు కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. పలుచోట్ల పవన్ అభిమానులు, జనసేన శ్రేణులు టపాసులు పేల్చుతూ, బైక్ ర్యాలీలు చేస్తూ సందడి చేశారు. ఆస్పత్రుల్లో పండ్లు, రొట్టెలు, వృద్ధులకు దుప్పట్లు, చీరల పంపిణీ వంటి సేవా కార్యక్రమాలు చేపట్టారు.
Happy birthday, Deputy C M. Happy birthday, Deputy C M. Happy birthday, Deputy C M.